ఈరోజు దివ్యాంగులు వెరిఫికేషన్ నిమిత్తం కోనాడ గ్రామంలో ఒక విషయాన్ని తెలుసుకోవడానికి వచ్చి ఉన్నాం. కాబట్టి దానిపైన విజయనగరం జిల్లా ప్రెసిడెంట్ గారు ఎన్ జేసుదాస్ గారు కోనాడ గ్రామంలోనికి వచ్చారు. వికలాంగులతో మాట్లాడాలని ఆశపడుతున్నారు. కాబట్టి ఆయన ఈరోజు దివ్యాంగులకి రాష్ట్ర ప్రభుత్వం వెరిఫికేషన్ చేస్తుంది కాబట్టి ఆ వెరిఫికేషన్ నిమిత్తం కొన్ని విషయాలు మీతో సుదీర్ఘంగా చర్చిస్తారు. కాబట్టి ఆయనతో ఒకసారి మాట్లాడదాం. సార్, మీ పేరు సార్?
చిన్నసార్లు వచ్చేస్తే.
మీ పేరు సార్? ఏంటి నువ్వు మోసావా ఏంటి చేస్తా? ఎన్ జేసుదాస్ గారు, దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి విజయనగరం జిల్లా వ్యవస్థాపకులు. ఆయనతో ఈరోజు స్పెషల్ ఇంటర్వ్యూ. అంటే వెరిఫికేషను విషయంలో ఎలాంటి నియమ నిబంధనలు రాష్ట్ర ప్రభుత్వం ఎట్లాగా దాన్ని వెరిఫికేషన్ చేస్తారు అనే విషయాన్ని స్పష్టంగా ఒక 2 నిమిషాలు తెలుసుకుందాం. సార్, మాట్లాడండి.
ఈరోజు విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం కోనాడ అనే గ్రామానికి రావడము ఇది రెండోసారి. చాలాసార్లు సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు సకలాంగులకే ఉంటాయని అనుకుంటారు. కానీ వాళ్ళందరికంటే ఎక్కువగా వికలాంగులు అనేవారు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వికలాంగులకి గవర్నమెంట్ గుర్తిస్తుంది, కానీ గవర్నమెంట్ అమలు చేసినటువంటి 2016 చట్టము అది అమలు చేయాలని, మరి వికలాంగులందరూ కూడా వారి వారి ఉనికిని చాటుకోవాలని, మరి ముఖ్యంగా ఈ కోనాడ గ్రామంలో కొన్ని విషయాలను తెలుసుకోవడం కూడా జరిగింది. అయితే ప్రస్తుతం జరుగుతున్న మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన మరి చంద్రబాబు నాయుడు గారు, మన ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పనులన్నీ కూడా చాలా ఎక్సలెంట్లుగా ఉన్నాయి. సూపర్ సిక్స్లు కూడా మరి నెరవేర్చడానికి ఆయన ముందుకు వస్తున్నారు. కానీ మా యొక్క దౌర్భాగ్య స్థితి ఏంటంటే వికలాంగుల యొక్క పెన్షన్ల మీద వెరిఫికేషన్ చేయడము, తర్వాత మరి వారికి వికలాంగులందరూ కూడా ఇప్పటి వరకు కూడా వికలాంగులమైన మాకు పెన్షన్లు ఇస్తున్నారు, బ్రతుకుతున్నాం, మా ప్రభుత్వం మా బాగానే చూస్తుందని విశ్వాసంతో ముందుకి మరి మంచి సాక్షిగా ఉన్నారు. అంతేకాదు, సేమ్ టైంలో మరి వికలాంగులైనటువంటి మనోభావాలు దెబ్బతినకుండా మరి యొక్క వారు వెరిఫికేషన్ అనుభూతానికి బాగా ఉన్నటువంటి వికలాంగులు, తర్వాత బ్లైండ్స్, తర్వాత ఆర్థోపెడికల్, తర్వాత రకరకాలైనటువంటి మరి 29 రకాల వికలాంగులైనటువంటి వారు చాలా చెకింగ్ అనుభూతికి ఆందోళనకు గురవుతున్నారు. ఈరోజు ఇదిగో నా పక్కనే మరి రాజు రెండు కాళ్ళు లేనివాడుగా ఉన్నాడు. తన కుటుంబం వాళ్ళ అమ్మ నాన్న వృద్ధులయ్యి అతని మీద ఆధారపడ్డారు. అతనికి కూడా మరి 3000 రావడము, 3000 నుంచి 6000 రావడం అనేది మేము బాగా చింతిస్తూ ఉన్నాం. అయితే రెండు కాళ్ళు లేనటువంటి వ్యక్తులకు, చేతులు కాళ్ళు లేనటువంటి వ్యక్తులకు మరి 15,000 రూపాయల పెన్షను ఇవ్వాలని, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా దివ్యాంగుల పట్ల మరి అభిమానాన్ని, ప్రేమను చూపించాలని మరొకసారి కోరుకుంటున్నాం. ఒక మాట చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడల్లా కూడా వికలాంగులను గుర్తించి పెన్షన్లు పెంచడము, డబల్ చేయడము నిజంగా అది తెలుగుదేశం పార్టీకి మాత్రమే చెందింది. మరి మధ్యలో ఏ పార్టీ వచ్చినా సరే వికలాంగులు గుర్తించలేదు. మరి చిన్న వైకల్యం ఉన్నవారికి, తర్వాత వైకల్యము 40 నుంచి 100% ఉన్నవారికి కూడా గత ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ వారు చేసినటువంటి పరిస్థితి ఏంటంటే 100% ఉన్న వాళ్ళకి, 40% ఉన్న వాళ్ళకి కూడా మరి వారు 3000 ఈక్వల్ చేశారు. తర్వాత వారు చాలామంది కూడా మరి గ్రామీణోపాధి పనులు కూడా వెళ్ళి అనో బేడో సంపాదించుకుంటున్నారు. కానీ మరి ఇంచుమించు 70% నుంచి 100% వరకు ఉన్నటువంటి వికలాంగులు వారు ఎక్కడికి వెళ్ళలేరు. కాబట్టి వారిని చూసుకోవడానికి ఇంట్లో తల్లి కానీ తండ్రి కానీ సంరక్షణలు వారు తోడుకుంటేనే వారు ధైర్యంగా ఉండగలరు. ఎందుకంటే కొన్నిసార్లు వికలాంగులైనటువంటి ఎంఆర్గా ఉన్నటువంటి అమ్మాయిలు కానీ ఇంట్లో విడిచిపెట్టి వెళ్ళినప్పుడు వారి మీద చాలాసార్లు అత్యాచారాలు జరుగుతున్నాయి. తర్వాత అనేకమైన సార్లు మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి వారితో కూడా మేము మాట్లాడడం జరిగింది. కాబట్టి మరి తప్పు చేసిన వాళ్ళు కూడా శిక్షించాలని, తర్వాత మరి శిక్షకు గురైనటువంటి వారు మరి బాధితులు మరి అత్యాచారం చేయబడినటువంటి దివ్యాంగులైనటువంటి బాధితులకు కూడా వారు ప్రభుత్వం న్యాయం చేకూర్చాలని, మరి ముఖ్యంగా రకరకాలైనటువంటి ఇబ్బందులు దివ్యాంగులకు కలుగుతున్నాయి. లోగడ దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితికి ఇమీడియట్లో ఒక సంబంధిత కేసు వచ్చినప్పుడు వెంటనే పోలీసు వారు, ప్రభుత్వం వారు తగిన చర్య తీసుకున్నారు. దాన్ని మేము సంతోషిస్తూ ఉన్నాం. రాను రాను కాలంలో వికలాంగుల పట్ల మరి సానుభూతి కాదు కానీ వికలాంగులకి రావాల్సినటువంటి హక్కులు వారు సాధించుకోవడానికి, వారికి ఇవ్వడానికి ప్రభుత్వం ముందడుగు వేయాలని మరొకసారి కోరుకుంటున్నాం.
Okay, thank.